హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో నోరూరించే Pav Bhaji రెసిపీని ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే స్ట్రీట్ స్టైల్లో సింపుల్గా ఇలా చేసేయచ్చు. ఇష్టంతో చేస్తే ఏది కష్టం కాదండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా బాజీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ఒక పెద్ద ఆలూనైతే పీలప్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఒక కప్పు క్యాలీఫ్లవర్ పీసెస్ అయితే తీసుకున్నాను. వాటిని ముందుగానే వేడి నీళ్ళల్లో ఒక 2 మినిట్స్ అయితే ఉంచి తర్వాత ఇలా కప్పులోకి తీసుకున్నాను. ఒక పావు కప్పు అంతా బఠానీ తీసుకున్నాను. పావు కప్పు బీన్స్ తీసుకున్నాను. అంటే పావు కప్పు కూడా తక్కువేను. బీన్స్ ఒక 5 అయితే తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక క్యాప్సికమ్ తీసుకొని ముప్పావు భాగం మాత్రమే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పావు భాగాన్ని సన్నగా కట్ చేసుకుని ఈ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు వేసుకుందామని పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ ఒకటి తీసేసుకొని నేను కుక్కర్లోనే ఉడికించుకుంటున్నాను వీటిని. ఆలు పీసెస్ అన్నిటిని నేను ఇలా కుక్కర్లో వేసుకుంటున్నాను. తర్వాత క్యాలీఫ్లవర్ పీసెస్ కూడా వేసుకోవాలి. బీన్స్, క్యారెట్, క్యాప్సికము, ఇవి పచ్చి బఠానీ అండి, ఇప్పుడు దొరుకుతున్నాయి కదండి అవన్నమాట. ఇప్పుడు వీటితో పాటు టమాటాలు కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. నేనైతే కర్రీ చేసేటప్పుడు వేసుకుందామని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా ఇలా కదిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాము. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుంటే ఈ విధంగా మెత్తగా కుక్ అయిపోయి ఉన్నాయి వెజిటబుల్స్ అన్ని కూడా. ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, అన్ని కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. మ్యాషర్ తీసుకొని ఇదంతా కూడా మ్యాష్ చేసుకుందాము. మ్యాషర్ కనుక లేకపోతే పప్పు గుత్తితోనైనా మ్యాష్ చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చితే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అలా మిక్సీలో వేసుకుంటే అంతా మెత్తగా అయిపోతుంది. ఇలా అయితేనే కొంచెం బెటర్గా ఉంటుంది. అందువల్ల ఇలానే ట్రై చేయండి. చూసారుగా, ఈ విధంగా అంతా కూడా మ్యాష్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ ఆన్లోనే ఉంది. ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుందాము పాన్ కి. ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకుంటున్నాను. అచ్చంగా బటర్ తో కూడా చేసుకోవచ్చు. ఈ బాజీకి వచ్చేసి బటర్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి. అలా వేసుకుంటేనే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, పావు భాగం క్యాప్సికమ్ ని సన్నగా కట్ చేసుకున్నాను, కొత్తిమీర. వీటన్నిటిని కూడా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ పీసెస్ కూడా వేసేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకుంటే కర్రీలో కలిసిపోతాయి అన్నమాట.
అందువల్ల సన్నగా కట్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది అనమాట, ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు క్యాప్సికమ్ పీసెస్ ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది బాగుంటుందని ఇలా కర్రీలో కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ బఠానీని కూడా ఒక టేబుల్ స్పూన్ అంత బఠానీని ముందుగానే 50% అయితే ఉడికించుకొని ఆ తర్వాత ఇలా వేసుకుంటున్నాను. కర్రీ తినేటప్పుడు అక్కడక్కడ ఇవి కొంచెం తగులుతూ ఉంటే బాగుంటుందని నేను ఇలా వేసాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా ఒక 2 తీసుకున్నాను చిన్నవి టమాటాలు, అవి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వెజిటబుల్స్ ఉడికించేటప్పుడే వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, టమాటా మాడిపోకుండా అడుగంటకుండా ఉండేటట్లుగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, టమాటా కూడా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకొని మ్యాష్ చేసుకున్న ఈ వెజిటబుల్ మిశ్రమం అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ Pav Bhaji అనేది ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి, పిల్లలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఎక్కువగా బయటకు వెళ్ళి చాలా కాస్ట్ పెట్టి తినాల్సి వస్తుంది కదా, అందువల్ల ఒక్కసారి ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూను కారం వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ప్రాసెస్ ఎక్కువేనండి, కానీ మనం ఇష్టంతో చేస్తే ఏది కూడా కష్టం కాదు. నేను ఇది కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, అయినా కానీ చాలా చక్కగా కుదిరింది. ఇప్పుడు ఇది కారం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. అంటే మన కర్రీ ఏ విధంగా ఉండాలో చూసుకొని, ఎంత గ్రేవీగా ఉండాలో చూసుకునే విధంగా మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. ఆ తర్వాత Pav Bhaji మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ పౌడర్ అండి, నేనైతే ప్రిపేర్ చేయలేదు. ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకున్నాను Pav Bhaji మసాలా. ఇప్పుడు కసూరి మేతి వేసుకుంటున్నాను. ఈ కసూరి మేతి అయితే మాత్రం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా నలిపి వేసుకుంటే కర్రీలోకి బాగా కలిసిపోతుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది అనమాట. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాజీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఫైనల్ గా కొత్తిమీర వేసుకుందాము. మరొక టేబుల్ స్పూను బటర్ కూడా వేసుకొని అంతా కలిపేసుకుందాము. చూసారు కదండి, బాజీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని పావులు అయితే ప్రిపేర్ చేసుకుందాము. మరొక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసుకున్నాను. బటర్తో ఫ్రై చేసుకుంటేనే పావులు బాగుంటాయి, అందువల్ల బటర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. బటర్ కొంచెం కరిగిన తర్వాత పావు టీ స్పూన్లో సగం కారం వేసుకున్నాను, చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా ఒకసారి ఒక 2 సెకండ్స్ ఇదంతా కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు పావులు పెట్టేసుకొని పావులు కూడా ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. అందువల్ల ఇలా చేశాను అనమాట. అన్ని వైపులా సమానంగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ పావుల్ని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే ముందుగా బాజీని అయితే ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా పావులు కూడా పెట్టేసుకొని కొద్దిగా బటర్ కూడా వేసుకున్నాను. చూసారు కదా, వేడి వేడి పావు బాజీ మసాలా అనేది రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. పిల్లలు తిని కూడా చాలా మంచి రివ్యూ ఇచ్చారు. పిల్లలకి బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదిరింది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి పెట్టారనుకోండి, బయటికి వెళ్ళరు, ఇంకా అంత బాగుందనమాట. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.